కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్గా పెట్టచ్చు కదా?
అవును సార్, అవును సార్, ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను 15,000 పని దినాలు ఇచ్చాను సార్.
ఇప్పుడు ఎంతవరకు చేసావు?
ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇప్పుడు మే నెల వరకు సార్. ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్.
నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా
అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్.
నీకు ఎన్ని గ్రామాలు నీకు?
మొత్తం నాది ఒకటే గ్రామం.
ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా నువ్వు?
ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్. లాస్ట్
మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు.
అవును సార్, నీళ్ళు
కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి, చివరి భూములకు రావాలి నీ పరిధిలో.
మొత్తం అన్ని శుభ్రం చేపిస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు? ఈ కొబ్బరి చెట్లలో అంటే నీళ్లు నిలవడానికి.
పళ్ళాలు నీళ్ళు నిలవడానికి సార్.
అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో,
లేదు సార్.
మంచిది కదా?
మొత్తం salt water sir.
బోరు వాటర్ తక్కువ sir, bore water Salt
Salt water అయిందండి.
Salt వాటర్లు వేరే పంటలు రావా?
వస్తాయండి సార్, కొబ్బరి చెట్లే కాస్తాయి. వేరే కొన్ని పంటలు వస్తాయి కానండి, కొద్దిగా లైట్ గా ఎంతో రాదండి. ఓ 20 అడుగులు పెడితే మంచినీరు వస్తుందండి, చిన్నది తక్కువ వస్తుంది. అదే 100 అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వస్తుంది.
సాల్ట్ వాటర్ వస్తుంది.
అప్పుడు పోతే వస్తుంది. పైనంతా కూడా వరి వస్తుంది కదా మీకు, వరి పంట వస్తుంది.
తోటలు కదండి, వరి పంట బాగానే వస్తుంది.
మీ గ్రామంలో కోకో వేయలేదా?
వేయలేదు.
గడ్డి వేసుకోవచ్చు కదా ఆ పశువులకి.
పశువులు కట్టే వేస్తున్నాం సార్.
ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటావా? గేదెలు పట్టుకుంటారు రెండు, దానికి ఆర్థిక సహాయం అన్ని చేపించేసి లాంచ్ చేయండి ఇమీడియట్ గా. అదే వీళ్ళ మనవడు ఏదో కారు కొనుక్కుంటా అంట, అది కూడా ఇప్పించండి. ఎస్ఎస్ ఈ అమ్మాయి కిరాణా కొట్టు పెట్టుకుంటుంది, అది కూడా శాంక్షన్ చేయండి.
రత్నమ్మ కదమ్మా?
రత్నమ్మ మరి అమ్మ వీళ్ళిద్దరికి చేయండి.